దోశల్లోకి అల్లం పచ్చడి, పండుమిరపకాయలు అల్లం పచ్చడి బాగుంటుందండి. తర్వాత మిల్లెట్స్ దోశ. మిల్లెట్స్ దోశ పిండి చూడండి, రుబ్బి పెడితే ఎట్లా బాగా పులిసింది పిండి, బాగా పర్మనెంటేషన్ అయింది. అదిగో అదిగో కొంచెం వాటర్ కలుపుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో కొంచెం చూసుకోవాలి. ఇప్పుడు సరిపోయినంత ఉప్పు వేసుకొని దోశ పోసుకోవాలి. మిల్లెట్స్ దోశ బయట చాలా రేటు ఉంది.
కొంచెం జీలకర్ర వేసుకొని దోశ వేసే విధానం చూపిస్తా. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మిల్లెట్స్ దోశ కదా, ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి మామూలు బియ్యం దోశ అయితే అది రక్తము చిక్కబడుతుంది. అదే మిల్లెట్స్ దోశ తిన్నామనుకో రక్తము పలచబడుతుంది. అప్పుడు ఏ నొప్పులు ఏ రోగాలు మన దరి చేరవు. ఇది వంటింట్లోనే వైద్యం ఉంది, అది తెలుసుకుంటే మనము మామూలు వైట్ రైసు తగ్గించుకుంటాం, చాలా తగ్గించుకోవాలి. మన భారతదేశానికి వైజ్ఞానిక శాస్త్రం, వంటింట్లోనే వైద్యం ఉంది. ఫ్రెండ్స్, ఒక మాట అడుగుతా, మన ఇండియా వాళ్ళని చూసి అందరు నేర్చుకుంటుంటే మనం ఎందుకు వేరే వాళ్ళని చూసి నేర్చుకోవాలి? ఇప్పుడు కరోనా అప్పుడు మన తిండి అందరు తింటున్నారు కదా, ఒకటి ఆలోచించండి. ఈ మిల్లెట్ దోశ మంచి బలం, అందరూ చేసుకొని తినండి, ఓకేనా ఫ్రెండ్స్? మీరే subscribe చేస్తారు, లైక్ చేస్తారు, ఎందుకు? నచ్చితే, నేను చెప్పిన మాటలు మీకు నచ్చితే కదా. అందుకని మీరు తెలియగలరు, మీకు ఏం చెప్పక్కర్లేదు. Thanks friends.
చూడండి ఎంత బాగా కాలిందో కదా. ఇది మిల్లెట్స్ దోశ. మనము ఆరోగ్యం కాపాడుకుందాం, సరేనా? ఎందుకు హాస్పిటల్కి పోయాలి? ఆ డబ్బులు పెట్టుకుంటే మనం తినకూడదా? కమ్మని తిండి తిని మన భావితరాలకు కూడా ఆరోగ్యాన్ని అన్నిటినీ అందిద్దాం. ఈ వైట్ రైస్ తినడం వల్ల, వైట్ రైస్, బ్రౌన్ రైస్ ఇవన్నీ కొంచెం తగ్గించుకుంటే, బ్రౌన్ రైస్ కూడా కొంచెం పర్లేదు వైట్ రైస్ మీద, అంతేగాని మిల్లెట్స్ అంత కాదు. అయితే ఈ వైట్ రైస్ తగ్గించుకోవడం వల్ల, పంటలు కూడా తగ్గించుకోవడం వల్ల, వాటి పంట కూడా తగ్గించుకోవడం వల్ల మన భూమిలో నీరు పెరుగుతుంది. ఎన్ని ప్లస్ చూడండి, ఒక్క మైనస్ని బట్టు వదిలేస్తే ఎన్ని ప్లస్ అది ఆలోచించండి. ఓ 100 ప్లస్లు ఉండి ఒక మైనస్ ఉంటే ఆ మైనస్ చాలా చెడ్డదనుకోండి. దానివల్ల చూస్తున్నాం సొసైటీ కానీ ఏది కానీ ఎంత సఫర్ అవుతుందో. మన బాడీ కూడా అంతే, ఆ ఒక్కదాని వల్ల కదా సఫర్ అవుతుంది. ఆలోచించండి. మనకి మన ఇండియాలో పుట్టడమే మన అదృష్టం. ఎందుకంటే మన వంటింట్లోనే వైద్యం ఉంది. అది కరోనా రుజువు చేసింది. ప్రపంచ దేశానికి భారతదేశం విలువని చాటి చెప్పింది. మన కట్టు బొట్టు మన సాంప్రదాయాల్లోనే వైద్యం ఉంది. ఒకసారి ఆలోచించండి. అందరు అన్ని దేశాలని వాళ్ళ వాళ్ళ దేశాలని వాళ్ళ భాషల్ని వాళ్ళు కాపాడుకుంటుంటే వాళ్ళ తిండిని మనం ఎందుకు కాపాడుకోకూడదు? ఏ మన దేశం ఎంత పాపం చేసిందా? మన జన్మనిచ్చింది, తల్లిదండ్రులను ఇచ్చింది, ఇంత సంపద ఇచ్చింది, బతకడానికి బతుకునిచ్చింది, తినటానికి తిండినిచ్చింది, అన్నీ ఇచ్చి మన దేశం చేసిన పాపం ఏందండి? మనం ఎందుకు కాపాడుకోకూడదు? మన తెలుగుని కాపాడుకుందాం, మంచి వాళ్ళకి బాధ్యతనిద్దాం. మన తిండిని మనం మర్చిపోకుండా మన ఆరోగ్యాన్ని కాపాడుకొని మనం బాగుండాలి. ఓకేనా? Okay friends.